ఇరవై ఐదు సంవత్సరాలండి నేను సేవకొచ్చి ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎవడైనా సరే నన్ను డబ్బులు దగ్గర ఏ పాస్టర్ గారు డబ్బులే అన్నట్టు వాడు ఒక్కడే ఉన్నాడండి ఆడి సంగతి చెబుతాను నేనండి నాకు అద్దె కట్టుకోవడానికి నాలుగు వందల యాభై ఒక్క నెల డబ్బులు ఇవ్వలా డబ్బులు లేవు పదిహేను రోజులు ఎక్స్ట్రా అయింది కోట కోటయ్య కోట కోటయ్య పేరు కూడా చెబుతున్నాను కదా వాళ్ళ కూతుర్లు ఇప్పుడు రక్షింపబడ్డారు ఇక్కడే కూర్చున్నారు వాళ్ళ కూతుర్లు అంటే తమ్ముడు కూతుర్లు ఆయన పొయ్యాలండి ఉంటాడంటి ఆయన వచ్చి నేను సైకిల్ వేసుకొని ఆయన వస్తున్నాడు నాకు భయం వేసి చిన్నగా ముఖం తప్పించుకోవడానికి ఇలా వెళ్తున్నాను సైకిల్ తీసుకొని అరే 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 పాస్టర్ అన్నాడండి అనగానే మరి కాకాలి కదా ఏంటండి అన్నాను డబ్బులు ఎప్పుడు ఇస్తావు ఏం మాట అన్నాడండి నా మా నాతో ఉన్న సిస్టర్స్ ఏయ్ నువ్వేంటండి ఏంటి అరే పాస్టర్ అంటున్నావు అరే పాస్టర్ అంటున్నావు నాకేమో మాట రావట్లేదు ఇంకా ఎందుకంటే ఆయన డబ్బులు ఇవ్వాలి కదా ఇప్పుడే ఆగండని ఒక అక్క దగ్గరికి వెళ్ళి నాలుగు వందల యాభై అప్పు తీసుకొని వచ్చి అడిగిచ్చి ఆయనకి ఇచ్చేసాను ఇచ్చిన తర్వాత నెక్స్ట్ నెల రాలా రెండో నెల రాలా మూడో నెల రాలా వాళ్ళ అబ్బాయి వచ్చి తీసుకెళ్తున్నాడు నాలుగో నెలలో అడిగాను ఏంటండి మీ నాన్న మూడు నెలల నుంచి రావట్లేదంటే మూడు నెలల క్రితమే మా నాన్నకు నోరు పోయిందండి అన్నాడు కాళ్ళు చేతులు ఉన్నాయా అని అడిగాను ఇవి బాగానే ఉన్నాయండి విచిత్రం అండి మా నాన్నకు నోరు వరకే పోయిందండి పక్షవత్తం వచ్చి అన్నాడు అది ఎందుకు పోయిందో నాకు తెలిసిలా నన్ను పాస్టర్ తిట్టడం పేసనైంది నా బిడ్డల్లారా మీ గతి పిచ్చి కుక్కల కంటే ఏనా ఉంటుంది ఎందుకంటే పాస్టర్ మంచోడని కాదు మీరు తిట్టద్దండేది పాస్టర్ చెడ్డోడైనా పాస్టర్ హెవెన్లీ గవర్నమెంట్ జాబు అతడు పోలీసు వాళ్ళు అందరూ మంచోళ్ళు లేరు పోలీసు వాళ్ళందరూ చెడ్డోళ్ళు లేరు ఎవడో ఒక బుద్ధి తక్కువ లంచం తీసుకున్న వాళ్ళు పోలీసు వాళ్ళు అందరూ అరే అరే ఒరే పోలీసా అన్నాం అనుకో ఎస్పీ గారు విన్నారు అనుకో ఏదో ఒక వంకతో ఇరికించి లోపల పెట్టి ఎరగదిస్తాడు అవునా కాదా ఎందుకంటే ఒక ఆయన పోలీసులు ఉంటాడు అందరూ ఒక డిపార్ట్మెంట్ కదండి ఒప్పుకోదు కదా అట్లాగే మన డిపార్ట్మెంట్ ఏంటి ఇందులో ఒకడారే ఎదవలు ఉన్నారని నాకు తెలుసండి దేవుడికి కూడా తెలుసు మీకు కూడా తెలుసు ఒకళ్ళు యధవలు ఉన్నాం లేరా మరి ఆ యధవను బట్టి అందరిని అరే ఒరే అంటే పోతావు బిడ్డ స్తోత్రం చెప్పాలి